ఓం శ్రీ సంతోషి మాతయే నమః. నిత్య కళ్యాణం పచ్చతోరణం వెలుగుతున్న కోటి వరాల తల్లి సంతోషిమాత అమ్మవారు. భక్తులకి కొంగు బంగారమై కోరికలు తీర్చే చల్లని ప్రసిద్ధిగాంచిన తల్లి సంతోషిమాత. విఘ్నేశ్వర స్వామి అంశతో జన్మించిన మాత సంతోషిమాత. కొలిచే వారికి కొంగు బంగారమై వెలిసిన అమ్మవారు సంతోషిమాత. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంశతో జన్మించిన తల్లి సంతోషిమాత. జై సంతోషిమాత. అమ్మ కరుణించు అమ్మ, అమ్మ శరణు శరణు, 10,000 శరణాలు తల్లి. సంతోషిమాత, మా కుటుంబాన్ని ఎల్లవేళలా ఆశీర్వదించు అమ్మ, కరుణించు మాత. సంతోషిమాత, నా కుటుంబాన్ని వారందరినీ కాపాడు. నీ చల్లని దయ కరుణ మాపై ఎల్లప్పటికీ ఉండేలా ఆశీర్వదించమ్మా. నీ సేవలో తరించే భాగ్యాన్ని సంతోషమాత ప్రసాదించు తల్లి. నమో గణపతే నమః. నమో దుర్గాదేవియే నమః. నమో హర హర మహాదేవ శంభో శంకర నమః శివాయ నమః. లక్ష్మీదేవియే నమః. ఓం నమో సంతోషి మాతాయే నమః. అమ్మ పాటలు వింటున్నా, ఆమె స్మరణ చేస్తున్నా ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి గాజుల అలంకరణ. శుక్రవారం రోజు సంతోషిమాత కలశాలు పెట్టుకుని అమ్మవారిని ఇన్ని వారాలని పూజ చేసుకుని మొక్కుకుంటారు. అమ్మవారికి వారములైన తర్వాత ఉద్యాపన కూడా చేస్తారు. ఇక్కడ ప్రతి వారము సంతోషిమాతకు పూజలు ఉద్యాపనలు జరుగుతుంటాయి. సంతోషిమాతకు పులుపు తినరాదు. పూజ నియమాలు పాటిస్తూ అమ్మవారి పూజలో పాల్గొంటారు.
నేనే మీ దగ్గరకు వచ్చి, నేనే మీ దగ్గరకు వచ్చి ప్రసాదం ఇస్తాను. ఆ తర్వాత ఒక్కొక్కరు అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయంకరం.
జై జై సంతోషి మాత, జై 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 సంతోషి మాత, జై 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 సంతోషి మాత, జై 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 సంతోషి మాత, జై జై సంతోషి మాత, జై జై సంతోషి మాత.
పదిసార్లు చదివినా గుర్తుండదు. అకాలం పాలు చంద్రుడు సర్వవ్యాధి
సంతోషిమాత పక్కన ఆలయం కనకదుర్గమ్మ అమ్మవారు కూడా దర్శనమిస్తున్నారు. జై కనకదుర్గాదేవియే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి సిద్ధంగకుండ సంభవ దేవకార్య సముపద శ్రీ దుర్గాదేవియే నమః.
ఉద్యోగేన ఉన్నతి ప్రాప్తి సమస్త మనోవాంఛ.
పూజ అయిన తర్వాత స్వామి వారు అందరికీ ఆశీర్వాదం ఇస్తున్నారు. ఓం శ్రీ సంతోషి మాతయే నమః. జై జై సంతోషి మాతయే నమః. సంతోషి మాతయే నమః.